కోనసీమలో సంచరిస్తున్న చిరుత జాడ ఇంకా తెలియలేదని అంబేద్కర్ కోనసీమ జిల్లా అడ్వీ శాఖ అధికారి ఎంవి ప్రసాదరావు అన్నారు రావులపాలెంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ఇరవై రోజులుగా దివాన్ చెరువు కడియం కడిప్ లంక ప్రాంతాల్లో కలకలం రేపిన చిరుత జాడ ఇప్పటికీ తెలియలేదని తెలిపారు ఆదివారం ఉదయం రావులపాలెం గోదావరి లంకలో పులి సంచరిస్తుందని మత్స్యకారులు తెలపడంతో నలభై మంది సిబ్బందితో మూడు బృందాలుగా విడిపోయి ఓబలంక రావులపాలెం లంక మందపల్లి లంకల్లో గాలింపు చర్యలు చేపట్టామని పేర్కొన్నారు సెర్చింగ్ ఆపరేషన్ లో పులికి సంబంధించి ఎటువంటి పాత ముద్రలు గానీ ఎలాంటి ఆనవాళ్లు గానీ లభించలేదని తెలిపారు పులి విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు సోషల్ మీడియాలో ఎక్కువగా ఫేక్ వీడియోస్ వస్తున్నాయని వాటిని ఎవరు నమ్మవద్దని అన్నారు తప్పుడు వార్తలు ఫార్వర్డ్ చేసి ప్రజలను భయప్రద గురి చేస్తే అటువంటి వారి పట్ల చర్యలు తీసుకుంటామని నుంచి నిన్నటి నుంచి రావులపాలెం ప్రాంతంలో చిరుతుపులు ఉందనే వార్తలు వస్తున్నాయి సో దాన్ని ఆధారం నిన్న కూడా దాని సెర్చ్ ఆపరేషన్స్ కొనసాగించాము ఇక్కడ మన అనుకుని ఉన్న లంకల్లోనూ అదే గోదావరి మధ్యలో ఉన్న లంక ప్రాంతాల్లోనూ కూడా ఈ రావులపాలెం బ్రిడ్జ్ నుంచి దిగువకి అలాగే పైన ఓబలంక వరకు ఆ టవర్ లైన్ వరకు కూడా మేము అన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది ఎక్కడ ఏ విధమైన జాడలు మాకు కనిపించలేదు చిరుతిపులి పాదముద్రలు కానీ దాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కానీ చూశామని చెప్పారు కానీ వాళ్ళు కన్ఫర్మ్ చేయలేకపోతున్నారు దేన్ని చూశారు అనేది అదేవిధంగా అది ఎక్కడన్నా దేన్నైనా చంపిన జాడలు కానీ ఏవి కూడా మాకు లభించలేదు దీని మీద మేము మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకుని మేము అందరం కూర్చుని మా ఆఫీసర్లు లేదా మా కొలీగ్స్ మా ఈ ఆపరేషన్లో ఈ పాతిక రోజుల నుంచి పాల్గొన్న సిబ్బంది అందరం కూడా కూర్చుని అసలు దీని మీద ఒక రివ్యూ చేసుకొని నెక్స్ట్ చర్యలు ఏం తీసుకోవాలనేది కూడా నేను నిర్ణయించుకుంటాం సో ఈ సందర్భంగా నేను ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే మీ ద్వారా మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా ఎవరు కూడా ఈ చిరుతుపల విషయమై భయాందోళన చెందవలసిన అవసరం లేదు అటవీ శాఖ అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటుంది దీన్ని పట్టి బంధించడానికి కానీ లేదా అది క్షేమంగా వెనక్కి వెళ్ళిపోవటానికి కానీ కాకపోతే అది ఖచ్చితంగా ఈ ప్రదేశంలో ఉంది అనే నిర్ధారణ కావాలి మనకి నిర్ధారణ అయినట్లే దాన్ని పట్టుకునే చర్యలు మేము తీసుకుంటాం ఈ సందర్భంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీడియాలో అనవసరమైన సోషల్ మీడియాలో అనవసరమైన విషయాలన్నీ కూడా ఫేక్ క్లిప్పింగ్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తూ ఉన్నారు దీనివలన ప్రజల్లో అనవసరమైన భయాందోళన రేకెత్తించడం ప్లస్ మా సిబ్బంది యొక్క కాన్సన్ట్రేషన్ మేము దాన్ని ఎక్కడ ఉంది ఏంటి అని వెతకటం దాన్ని ఏ విధంగా ఈ ప్రాబ్లం మేము సాల్వ్ చేయాలని చెప్పి మా ప్రయత్నాల్లో మేము ఉంటున్నాం ఇటువంటి తప్పుడు వార్తలు ప్రచారం చేయటం ద్వారా మా యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతినే ప్రమాదం ఉంది ఎందుకంటే మేము అక్కడ కూడా వెళ్ళాలి ఈ ఎఫర్ట్ అంతా కూడా అక్కడ కూడా పెట్టవలసి ఉంటుంది అందుకని చెప్పి దయచేసి అటువంటి అసత్య ప్రచారాలు చేయొద్దు సో అటువంటి వాళ్ళు చేసినట్లయితే మీ ఇన్స్టాగ్రామ్ లో నేను పోస్ట్ చేసిన వాళ్ళ ఐడిలు ఇవన్నీ కనిపిస్తున్నాయి క్లియర్ గా మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ మీద కఠినమైన చర్యలు తీసుకోగలం సైబర్ క్రైమ్ కింద ఎందుకంటే మీరు అధికారులని ప్రజలని అందరిని కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని మీరు వృధా చేస్తున్నారు సో దయచేసి ఎవరు కూడా సోషల్ మీడియాలో తప్పుడు వార్తలను ప్రచారం చేయొద్దు అలాగే వదంతులు నమ్మవలసిన అవసరం లేదు మా దగ్గర ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అటు వైశాక వాళ్ళని మీరు కన్ఫర్మ్ చేసుకోండి అంతేగాని ఎవడో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే దాన్ని బట్టి మాత్రం మీరు మళ్ళా వేరే గ్రూపులకు సర్క్యులేట్ చేయడం అటువంటి పనులు చేయొద్దు థ్యాంక్ యూ కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కావ్యం కళ్యాణం మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌకధర్లకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ డిజైనర్ పెట్టుబడి చీరలు లేడీస్ చుడిదార్స్ డ్రెస్ మెటీరియల్స్ గాగ్రాస్ జెంట్స్ అండ్ షర్టింగ్స్ మెన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ కంప్లీట్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ చందన బ్రదర్స్ జోల్స్ అండ్ టెక్స్టైల్స్ సినిమా రోడ్ అమలాపురం ఫ్రెండ్స్ మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి